రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇస్తానన్న 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఒక్కరికి అందేలా చూడాలంటూ డిమాండ్ చేశారు వెంకటాపూర్ గ్రామస్తులు. రుణాలు చెల్లించలేక పంటలకు పెట్టుబడులు అందక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట రూరల్ మండలం వెంకటాపూర్ గ్రామస్తులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. తాము పంటలు సాగు చేసే సమయంలో పెట్టుబడులు అందక రుణాలు తీసుకున్నామన్నారు. తీసుకున్న రుణాలకు పెరిగిన మిత్తిలు కట్టలేకపోతున్నామని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. సుమారు 100 మంది వరకు రైతులు తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేస్తూ కలెక్టర్ కార్యాలయంలోకి చొచ్చుకుపోవడానికి ప్రయత్నం చేశారు. అప్రమత్తమైన పోలీసులు వారిని అడ్డుకొని సముదాయించి అధికారుల వద్దకు తీసుకువెళ్లారు.
మా వెంకటాపూర్ గ్రామం సిద్దిపేట రూరల్ మండలం నుంచి దాదాపు 100 మంది రైతులు రుణమాఫీ కాలేదని చెప్పి పలుమార్లు బ్యాంకుల చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ తిరిగి తిరిగి విసుగు చెంది ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని చెప్పి ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా లోపలికి ఎవరు రానియడం లేదు. లోపల కలెక్టర్ గారు లేరు, ఎవరు లేరు, మీరు లోపలికి వెళ్ళాల్సిన పని లేదని చెప్పి గేట్ల దగ్గరనే ఆపుతున్నారు. మాకు కావాల్సింది, మాకు ఏదైతే నిజంగా తీసుకున్నటువంటి అప్పు ఏదైతే ఉందో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పిరో ఆ రుణమాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.